Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో Congress, BRS నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. గ్రామ సభలో BRS నాయకుడు పొడెం రవిపై Congress నేత బొర్రా సురేష్ దాడి చేయడంతో పంచాయతీ కార్యాలయం ఎదుట గులాబీ పార్టీ నేతలు ధర్నాకు దిగారు. BRS నేతపై దౌర్జన్యంగా దాడికి దిగిన బొర్రా సురేష్పై కఠిన చర్యలు తీసుకోవాలని చండ్రుగొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఎంపీడో గారు చెప్తే రమ్మంటే వచ్చిన ఇక్కడికి వచ్చిన తర్వాత రాని వాళ్ళు ఏదైనా ఉంటే మీరు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్ళి ఎంపీడో గారితో మాట్లాడుతున్నాం. మాట్లాడుతున్న క్రమంలో పొట్ట రాము వచ్చి నెట్టి పోయాడు. బొర్రా సురేష్ కాటపట్టు కుదపోయిండు. ఈ లోపల మన పొట్టం రవి వచ్చి అటు ఆపుతుంటే సర్పంచులు వాళ్ళు ఆపుతుంటే రవిని కొడితే రవి తలకాయ వాడు చచ్చిపోయాడు. కొద్దిగా అయితే పొడుచుకుని అక్కడ ఏదో దౌర్జన్యం, Congress దౌర్జన్యం ఏంటిది, దేనికోసం చేసుకొని పథకాలు.
ఎండిఓ గారు పిలుపు మేరకు వచ్చారు అక్కడికి.
ఎంపీడో గారు చెప్పారు, పీస్ఫుల్ జరిగింది.
ఆయన సార్ పిలవబట్టే కదా.
పిలిచి జరిగారేనమ్మా.
ఎమ్మెల్యే గారు వచ్చినా కూడా పీస్ఫుల్ గా అతను సహకరించను. మేము వచ్చిన వాళ్ళు వచ్చినా రాకపోయినా పోతే పోయినాయి, ఒక్కళ్ళు కూడా మాట్లాడదలుచుకున్నాం మేము.
మీ ఎవరు కూడా పథకాలు రాకపోయినా కానీ మేము ఎవరూ రాలేదు సార్ పొద్దు నుంచి ఇక్కడికి.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకున్నారు, ఎవరిని పడితే వాడు స్టేజ్ ఎక్కిచ్చారు, అయినా కూడా మేము మాట్లాడాల. ఎంపీడో గారు ఇక్కడ రమ్మంటే ఈ కార్యాలయానికి వచ్చినాం. వచ్చి ఇక్కడ కూడా మాట్లాడే హక్కు లేదా సార్ మాకు? అంటే నేను మాట్లాడితే నా మీదకి వచ్చారు. ఇక సామాన్య.